ఏదో అవసరతల కొరకు వచ్చి పోతుంటున్నావు. నీవు ఉపదేశమందును వాక్యమందును నువ్వు ప్రయాసపడే వ్యక్తివిగా నువ్వు కనిపించట్లేదు. ఏదో అవసరతల కొరకు వచ్చావు, అక్కర్ల కొరకు వచ్చావు, మేలుల కొరకు వచ్చావే కానీ ఉపదేశం చేత కట్టబడిన వ్యక్తివి కాదు, వాక్యము చేత బంధించబడిన వ్యక్తివి కాదు. ఏదో ఆపద మొక్కులతో అవసరాల కొరకు ఏదో మోకాళ్ళ మీద కనబడుతున్నవే కానీ నీ అంతరంగంలో వాక్యం కనిపించట్లేదు. నీ గుండె లోతుల్లో ఉపదేశం కనిపించట్లేదు. వాక్యానికి నీ హృదయంలో తావు లేదు. లోకపు వార్తలు నిండిపోయాయి, లోకపు ఇచ్చలు నిండిపోయాయి, లోకపు ఐహిక విచారాలతో నీ గుండె నిండిపోయింది. వాక్యానికి నీ గుండెల్లో తావులేదు. దేవుని సన్మానం, దేవుని ఘనత, దేవుని మెప్పుకి నీవు యోగ్యుడువుగా యోగ్యురాలుగా ఉండలేకపోతున్నావు.